పౌలు గారు అంటున్నారు ఆ 12వ అధ్యాయం 9వ వచనంలో, ప్రభు 12వ అధ్యాయం 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9-10 వచనాలు, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. నేను ఎప్పుడు బలహీనుడనో, నాకు ఎప్పుడు బాధలు వస్తాయో, నాకు ఎప్పుడు ఇబ్బందులు వస్తాయో, నాకు ఎప్పుడు సమస్యలు వస్తాయో, నాకు ఎప్పుడు ఈ సాతానుగా నన్ను ఇబ్బంది పెడతాడో, నన్ను ఎప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నడిపిస్తాడో అప్పుడే నేను చాలా బలంగా ఉంటున్నాను, చాలా సంతోషంగా ఉంటున్నాను, అప్పుడే నా భక్తిలో బాగుంటున్నాను, అప్పుడే నేను దేవుని ఎదుట మనుషుల ఎదుట ఎచ్చిపోకుండా ఉంటున్నాను. ఎందుకంటే నేను చేసిన సేవ మామూలు సేవ కాదు, విశేషమైన సేవ చేశాను. చెప్పుకోవడం మొదలెడితే గొప్ప ఘనకార్యాలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు కనబడ్డు. పౌలని నేను కనబడతాను, నేను కనబడకూడదు, నా దేవుడు కనబడాలి అంటే నా జీవితంలో శ్రమలు ఎప్పుడు ఉండాలి, నా జీవితంలో బాధలు ఎప్పుడు ఉండాలి. ఆ బాధల్లో ప్రభు నా దగ్గర ఉండాలి. బాధలు ఉన్నప్పుడు ప్రభు కిరీటం వలె, మేఘము వలె, మేఘం మీద నుంచి దిగిన మహిమ వలె ఎప్పుడు నా చేయబట్టుకుని ఉండాలి. పౌలు గారి సేవలో ఒక పదం ఉంటుంది. పాపం ఆయన బాధపడుతూ రాస్తాడు ఆసియా ప్రాంతానికి, అందరు నన్ను విడిచి వెళ్ళిపోయారు, ఎవ్వరు నా దగ్గర లేరు, నా దగ్గర కడ వరకు ఈ రోజుకి నాతో నిలబడి ఉన్నది ఎవరైనా ఉన్నారంటే నా చేయబట్టుకుని నిలబడిన ప్రభు తప్ప ఇంకెవరు నాతో లేరు అంటాడు. తెలిసి రాసాం తెలియక రాసాం కానీ మన పాటలో మొదట్లైన అదేనండి, మనుషులు ఎప్పుడు నీతో నిలవరు, ఉంటారనుకోకు, చేస్తారనుకోకు, కుటుంబము ఇవి రకరకాల విషయాలు తెలియదు. పౌలు గారి జీవితంలోనే చివరికి ఎవరు లేరంట. ఆయన అంటున్నారు ఎవ్వరు లేరు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, పౌలు గారు చనిపోతున్నప్పుడు జతకు ఎవరైనా చనిపోయారు అనుకుంటున్నారా? ఆయన చనిపోతున్నప్పుడు జతకు ఎవరైనా చనిపోయారు అనుకుంటున్నారా? ఆయన చనిపోతున్నప్పుడు ఒక్కడే చనిపోయాడు, ఒంటరిగా చనిపోయాడు. నేను అడుగుతున్నానండి, మరణం కూడా అలా కళ్ళ ముందుకి క్రీస్తు నిమిత్తం వచ్చేస్తున్నప్పుడు మరణాన్ని కూడా సంతోషంగా ఎప్పుడు చూడగలమో తెలుసా? మరణాన్ని కూడా ఎప్పుడు ఆనందంగా చూడగలమో తెలుసా? బలహీనతల యందు శక్తి పొందుకున్నప్పుడు చూడగలం. మరణాన్ని కూడా ఎంజాయ్ చేస్తాడు ఎవడైనా అంటే పౌలు అంటాడు, నా ప్రభు పడిన ఆ మరణ బలహీనతలు ఎట్టువో చూడాలని నాకు చాలా ఆశ ఉంది, వాటి మార్గాల గుండా నడిచిపోవాలని చాలా ఆశ ఉంది, మరణాన్ని కూడా సంతోషంగా స్వీకరించాలని ఆశ ఉంది. పౌలు అపోస్తులు మరణాన్ని కూడా సంతోషంగా ఎలా స్వీకరించగలిగారంటే వాళ్ళ బలహీనంగా ఉన్నప్పుడే ప్రభు శక్తిని బలంగా చెప్పండి అనుభవించారు.
వాళ్ళ చేతులు కట్టేసినప్పుడే చాలా బలవంతులుగా ఉన్నారు. అందుకే ఆ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం రాస్తే ఏమంటాడో చక్కగా కంగారు లేకుండా చదవని ముగించేద్దాం. 4వ అధ్యాయం 17 వచనం నుండి, 4వ అధ్యాయం 15 వచనం నుండి, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా సులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఏమంటున్నాడండి? ఏం మాట్లాడుతున్నాడండి? ఆయన మాట్లాడుతున్న భాష ఎలా ఉందో చూడండి. ఆయన పడిన శ్రమలన్నీ ఎలాంటివంట? క్షణంలో పోయే చెప్పుకోదగ్గ అంత విశేషాలు కానీ సులకన వంటివంట. నేను అడుగుతున్నాను, ఆయన పడిన శ్రమలే సులకనగా చూస్తే మరి మన శ్రమలు ఏమనాలండి? వాళ్ళ పడిన శ్రమలే సులకనైతే మన శ్రమలు అసలు నథింగ్, ఇంకేం లేదు చెప్పుకోవడానికి, మనకు అంత సీన్ లేదు చెప్పుకోవడానికి. వాళ్ళ శ్రమలే సులకనైతే ఇంక మనం పెద్ద చెప్పుకునే విషయాలా లేదండి. ఈ మధ్యకాలంలో ఇలా ఇంక చెప్పక, ఇంకా ఆయన ముందు చూడు, ఆయన చేసినవే అని అన్నాడు, ఇంక నాకేమీ లేదు, నేను చెప్పుకోదగ్గవేమీ లేవని ఆయన అంటే ఇక మనకే ఉంది చెప్పుకోవడానికి చెప్పండి. అది 4వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. 4వ అధ్యాయం 9వ వచనంలో, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణ అనుభవం మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ మీ నిమిత్తము మరణమునకు అప్పగించుచున్నాము. మరణాన్ని కూడా ఎవడన్నా గొప్పగా చెప్పుకుంటాడండి? ఎవడ చెప్పుకోడండి. ఇలాంటి సెపరేట్ కేసుల్లోనే ఇలాంటి భక్తులు తప్ప ఇంకెవడ చెప్పుకోడండి. బ్రదర్ ఇంకొక 2 రోజుల్లో చచ్చిపోతాం బ్రదర్ అని నవ్వుతూ చెప్తున్నాను అనుకోండి, అడిగి ఎలా ఉంటుందండి? ఎందుకు చెప్పేస్తున్నారు సార్ అంటే, శవ కోసమే చంపేస్తున్నారు బ్రదర్, ఇంకా ఇసుకుపోయాను, చచ్చిపోతాను నాకు అర్థమైంది అన్నప్పుడు ఎలా ఉంటుందండి? చావును కూడా సంతోషంగా చెప్పుకునే స్థాయి ఎవడికి వస్తుందంటే ఆత్మీయంగా ఒక మెట్టు ఎక్కినోడికి వస్తుందండి, అందరికి రాదండి. నీకు 2 మోసన్స్ అయితేనే కంగారు అయిపోతున్నావు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలి. నీకు చిన్న చలి జ్వరం వస్తే నువ్వు చాలా కంగారు అయిపోతున్నావు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలి. నీ జీవితం గుర్తుపెట్టుకో, నీ ఆత్మీయ జీవితం ఎంత ధైర్యం కూడా తెలుసా? చావా రానే, దాన్ని కూడా నేను ఎంజాయ్ చేస్తా. ఐసీయూలోకి తీసుకెళ్తారా? తీసుకెళ్ళనే, దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా. రోడ్డు మీద పడతానా? పన్నే, దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా. చావును కూడా స్వాగతిస్తా. ఎందుకు చెప్పినా, ఓ మరణమారా, నువ్వు వచ్చి నన్ను ఏం చేస్తావు వచ్చేయి, నేను త్వరగా ఈ శరీరమును విడిచి నా క్రీస్తుతో ఉండాలని విశేష ఆశ కలిగిన వాడే జీవిస్తున్నాను. మనం ఏ శ్రమలు ఉంటాయి చెప్పనా? వస్తారు, కొంచెం ప్రార్థనలో పెట్టండి పాస్టర్ గారు అంటారు. ఏమైందమ్మంటే వడ్డీకి అప్పిచ్చామండి, ఆ ఎదవ ఇవ్వట్లేదు, పోనీ వడ్డీ ఇవ్వకపోతే పోయాడండి, అసలైనా ఇచ్చేలా కొంచెం ప్రార్థన చేయండి. అది కదమ్మా అంటే, అది అసలు అంటే కొంచెం ఆ పావల వడ్డీ అని ఇచ్చేలా నేను అడుగుతున్నాను. ఏంటి నీ వడ్డీ కోసం అంట చెప్పండి. మేము ప్రార్థన చేయాలంటే ఆ వడ్డీని ఏమనుకుంటారు చెప్పిన, అదో పెద్ద శ్రమ అనుకుంటారండి. ఆ శ్రమ సేవ నిమిత్తం వచ్చిందా? ఆ శ్రమ నీ లేనిపోని నీ సంతోషాలకు పోయి నువ్వు అప్పులు చేసుకుంటే వచ్చిందా చెప్పు. ఇది సేవ నిమిత్తం వచ్చిన శ్రమ కాదు. మీరు శ్రమలు చెక్ చేసుకోండి. సేవ వల్ల వచ్చే శ్రమలేంటో నీకు తెలియాలి, నీ స్వయంకృత అపరాధాల వల్ల వచ్చిన శ్రమ ఏంటో నీకు తెలియాలి. నీ స్వయంకృత అపరాధాల వల్ల నీకు శ్రమ వస్తే నీకు అతిశయం ఉండదు. అదే సేవ నిమిత్తం, ప్రభువు నిమిత్తం, సహవాస నిమిత్తం నీకు శ్రమ వస్తే ఆ శ్రమ నీకు ఎలా ఉంటుందో తెలుసా? ఎక్కడో తెలియని సంతోషం. అందుకంటున్నాడు, మా అల్టిమేట్ గోల్, మా చివరి ఆశ. ఇక చిట్ట చివరిగా పౌలు గారు మీరు ఏం కోరుకుంటున్నారని అడిగితే పౌలు గారు అంటున్నారు, ఈ టైంలో సార్ నదులు అయిపోయినాయి, సముద్రాలు అయిపోయినాయి, ఆపదలు అయిపోయినాయి, సహోదరులు అయిపోయారు, బంధువులు అయిపోయారు, అన్నీ అయిపోయాయి సార్. ఇంకొకటి ఉండిపోయింది సార్ లాస్ట్లో, ఇక అన్నీ అయిపోయింది సార్, ఇంకా లాస్ట్లో ఒకటి ఉండిపోయింది సార్. ఏంటి సార్ అని అడిగితే, ప్రభులాగే చచ్చిపోతే బాగుంది సార్, అదొక్కటి జరిగిపోతే నా జీవితం చెప్పండి సంపూర్ణం అయిపోతుంది. ఎవడన్నా కోరుకుంటాడంటే ఇలాంటి ప్రార్థనలో. అందుకే అంటున్నాను, ఇది ఎవరు ఎదుగుతారంటే ఆత్మీయంగా ఒక మెట్టు ఎదగాలని ఎవడైతే అనుకుంటాడో వాడికే విషయాలు అర్థమవుతాయండి. ఎంత గొప్ప సేవ చేసినా, ఎంత గొప్ప సేవ చేసినా, ఎంత విశేషమైన సేవ చేసినా, నిజమైన సేవకుని యొక్క ప్రార్థన, చిట్ట చివరి ప్రార్థన కూడా ఎలా ఉంటుందో తెలుసా? ప్రభువా, మాకు చెప్పుకోవడానికి ఏమీ లేదు, మేము అతిశయించడానికి ఏమీ లేదు, మా అతిశయించింది ఏదైనా ఉందంటే ఉచితంగా మాకు ఇచ్చిన కృప ఉందే, ఆ కృపను బట్టే మేము అతిశయిస్తాం. నీ సేవ చేశామే, ఆ సేవను బట్టి అతిశయిస్తాం. మా గురించి చచ్చిపోయే ముందు కూడా మేము చెప్పుకోవాలనుకుంటే ఏముంది ప్రభువా, మేము పాపులం తప్ప ఇంకేం లేదు ప్రభువా. ఈ వీడియో చూడండి, మీకు ఏడుపు వస్తుంది.
And because of the hope we have in Jesus, we'll all be in heaven someday forever.
ప్రపంచమంతా దద్దరలు కొట్టిన సేవకుడు అండి. sound పెట్టు ఒకసారి, ఆఫ్ చేయండి. ప్రపంచమంతా గొప్ప సేవ చేసినాడు అండి.
But first,
ప్రపంచమంతా గొప్ప సేవ చేసినాడు. ఆయన మీటింగ్ పెడితే ఫుట్బాల్ స్టేడియం నిండిపోయింది. అమెరికా గవర్నమెంట్ సేక్ అయిపోయింది. గవర్నమెంట్లన్నీ అండర్ ఒకే లైన్లోకి వచ్చేసినాయి. ఎంత గొప్ప సేవ చేసి లక్షల మందిని సంపాదించినాడు, అనేక మంది మిషనరీలను తయారు చేసినాడు. ఇక వారంలో చచ్చిపోతున్నాడు అన్నప్పుడు చివరి ఇంటర్వ్యూలో ఏమన్నా తెలుసా? ఆ ముగింపు ప్రార్థన చేస్తాడు. ఎంత గొప్ప సేవ చేసినాడు, సేవ కోసం కానీ ఏమి చెప్పండి. ఏమంటాడంటే, my lord, my saviour, నేను పాపిని, నా పాపాలు క్షమించి నన్ను చేర్చుకొని ప్రార్థన చేస్తాడు. ఇలా ఆ టోన్ చూస్తే మనకి ఏమనిపించాలంటే, ఒకసారి వీడియో చూడండి, భలే అనిపిస్తుంది.
And because of the hope we have in Jesus, we can all be in heaven someday forever. But first, there must be a decision here and now in this life. I'm going to ask you to pray this prayer. Dear Heavenly Father, I know that I'm a sinner, and I ask for your forgiveness. I believe you've died for my sins and rose from the dead. I turn from my sins. I repent of my sins. I invite you to come into my heart and life. I want to trust and follow you as my Lord and Savior. In Jesus' name, amen.
ప్రార్థన చేశాడు, 2-3 రోజులు చచ్చిపోయాడు. ఇంత సేవ చేస్తున్నాడు, ఎంత గొప్ప సేవ చేస్తున్నాడు, చిట్ట చివరిలో కూడా ఏమనుకుంటున్నాడు తెలుసా? నేను పాపిని. 4 రోజులు మందిరానికి వచ్చిన వాళ్ళు మనం ఏం చేస్తాం చెప్పనా? అందరినీ పాపులు అంటూ తిరుగుతాం మనం. ఇంత విశేషమైన సేవ చేసిన వాళ్ళు ఏమన్నా తెలుసా? చచ్చిపోయే ముందు రోజు కూడా నేను ఫాలో అయ్యాం, నేను వెంబడించాం, నాకు అర్థమవుతుంది ప్రభువా, నీ కృప మాకు కావాలి, నీ దయ మాకు కావాలి, మేము పాపాత్ములు, నువ్వు మమ్మల్ని స్వీకరించకపోతే, ఆదరించకపోతే మేమేమైపోతాం, మమ్మల్ని రక్షించేది ఇదేది కాదు ప్రభువా. చచ్చిపోయారండి. అలాగే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పక్కవారి మీద అతిశయించకండి. విశేషముగా మీరు ఎన్ని చేసినా ఎక్కడా చెప్పుకోకండి. మీరు ఆత్మీయంగా బాగున్నప్పుడు ఆత్మీయంగా బలహీనంగా ఉన్న వారికి పేర్లు పెట్టకండి. ఇంత ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళే ఎవరికి పేర్లు పెట్టకుండా మాకేముంది సార్ చెప్పుకోవడానికి, పాపాత్ములు తప్ప అని ఏలే అంటే 4 మీటింగులకి, 4 వాక్యాలకి, ఎందుకు తమ్ముడు చెప్పాడుగా, 4 ప్రార్థనలకి, 4 పాటలకి ఒక సీనియర్ వచ్చేసరికి మనం అందరం పేర్లు పెడుతున్నామంటే మీరు గమనించండి. మెట్టు ఎక్కుతున్నావా చెప్పండి, మెట్టు దిగుతున్నావా? సరే, మనకన్నా బలహీనంగానే ఉన్నారు, ఆదరిద్దాం. మనకన్నా బలహీనతలో ఉన్నారు, ఆత్మీయంగా అనుకున్నారు, లేవనెత్తుదాం. అంతేగాని ఆ స్త్రీని బయటికి తీసుకొచ్చి అందరు రాళ్ళు వేసుకుంటున్నట్టు అలా చేయొచ్చా? అందుకే చెప్తున్నాను, అతిశయిద్దాం. శ్రమల యందు అతిశయిద్దాం, బాధల యందు అతిశయిద్దాం, సేవ యందు అతిశయిద్దాం. ఆత్మలను సంపాదించే విషయంలో ప్రభువా ఈ పాపిని వాడుకుంటున్నామని అతిశయిద్దాం. దుర్మార్గులైన మమ్మల్ని నీ సన్నిధిలో ఇంకా కూర్చోబెడుతున్నందుకు అని అతిశయిద్దాం. ఏది అతిశయించినా శ్రమల యందే అతిశయిద్దాం. ఇది తీసే ప్రభువా, తీసే ప్రభువా అని ఏం అడగండి. ఇది ఉండడం నీ చిత్తమైతే నీ చిత్తమే సిద్ధించుగాక.